నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక పైన కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే టికెట్ ఆశిస్తున్నటువంటి నేతల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించగా గాంధీ భవన్ వేదికగా దరఖాస్తుల పరిశీలన, మరోవైపు పీఈసీ భేటీ, మరోవైపు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున సునీల్ కనుగోలు స్ట్రాటజిస్ట్ లాంటి వాళ్ళతో కూడా చర్చలు జరపడం, మరోవైపు అభ్యర్థుల ఎంపిక కొంత కీలక దశకు చేరుకుందని చెప్పుకోవాలి. సో ఇక అన్ని పార్లమెంట్ల కంటే కూడా ఖమ్మం లోక్సభ కొంత హాట్ సీట్గా ఉంది. సో ఇక ఖమ్మం బరిలో ఈసారి ఎవరెవరు పోటీ పడుతున్నారు, ఎవరికి టికెట్ ఇవ్వాలనే అంశం మీద ప్రధానంగా ఇవాళ సర్వత్రా ఉత్కంఠ. సో ఇక ఎప్పుడైతే మాజీ ఎంపీ మాజీ కేంద్ర మంత్రి కాబట్టి రేణుకా చౌదరికి రాజ్యసభ ఇచ్చేసి ఆమెను రాజ్యసభకు పంపుతున్నారు, అది లాంఛనమైందో అప్పటి నుంచి కొంత లైన్ క్లియర్ అయింది ఖమ్మం పార్లమెంట్కి అనే ఒక టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. సో ఇప్పుడు పార్లమెంటు బరిలో నిలిచేందుకు మొత్తం పన్నెండు మంది, అంటే ఇంక్లూడింగ్ వి హనుమంతరావు, అట్లాగే రేణుకా చౌదరితో సహా పన్నెండు మంది నేతలు కూడా దరఖాస్తులు చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఇక్కడి నుంచి పోటీ చేయాలని కూడా ఇప్పటికే జిల్లా పార్టీ తీర్మానించింది, రాష్ట్ర పార్టీకి కూడా ప్రతిపాదనలు పంపింది, అది ఏఐసిసి వరకు కూడా చేరింది. కానీ వాళ్ళు ఇక్కడ పోటీకి సుముఖంగా లేరు. సో ఇక దీంతో ఖమ్మం బరిలో ఎవరు నిలుస్తారు, అధిష్టానం ఎవరి అభ్యర్థిత్వం ఖరారు చేస్తుందన్నది ఇప్పుడు ప్రధానంగా సర్వత్రా రేపుతున్నటువంటి చర్చ. అయితే టికెట్ ఆశిస్తున్నటువంటి వారిలో ముగ్గురు పేర్లు అధిష్టానానికి ఇప్పటికే టీపీసీసీ నుంచి ప్రతిపాదనలు కూడా పంపినట్టు కూడా తెలుస్తుంది. కాక అయితే ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా, ఒకటి భట్టి విక్రమార్క, మరోవైపు పెద్ద ఎత్తున తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల కుటుంబ సభ్యులు సైతం టికెట్ రేస్లో ప్రధానంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఏళ్ల కొద్దిగా పార్టీకి విధేయగా పనిచేస్తున్నటువంటి తమకు అవకాశం కల్పించాలంటున్నారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు. అందులో భాగంగానే రాయల నాగేశ్వరరావు, రాజేంద్ర ప్రసాద్, పొట్ల నాగేశ్వరరావు, నాగ సీతారాములు, మద్ది శ్రీనివాసరెడ్డి, ఇట్లా చాలామంది ఆశావాహులు ఖమ్మం పార్లమెంటు పోటీ పడుతున్నటువంటి నేపథ్యం. ఎవరికి వారే టికెట్ కోసం తమ ప్రయత్నాలు తమ వంతుగా చేస్తున్నారు. అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చూసుకుంటే పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఏడు నియోజకవర్గాలకి అన్నింట్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అది కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భారీ ఆధిక్యతలు కూడా ఇక్కడ సంపాదించినటువంటి నేపథ్యం. దీంతో లోక్సభ స్థానం కోసం పోటీ కాస్త మరింత పెరిగినట్లని చెప్పాలి. ఈ నేపథ్యంలో టికెట్ దక్కించుకుంటే చాలు, సగం విజయం సాధించామనే ఒక ధీమాతో ఇవాళ నేతలందరూ కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అందులో దానికి తగ్గట్టుగానే ఎంపీ అభ్యర్థిత్వం కోసం ఎవరికి వారే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇక తమకు అంటే టికెట్ తమకంటూ కూడా కేటాయించాలని కూడా ప్రధానంగా ఇవాళ ఏఐసీసీ పైన కూడా ఒత్తిడి తెస్తున్నారు. రాష్ట్ర పార్టీ అధినాయకత్వం పైన కూడా ఒత్తిడి తీవ్రం చేస్తున్నారు. అయితే ఈ పరిస్థితిలో టికెట్ ఆశిస్తున్నటువంటి పన్నెండు మంది దరఖాస్తు చేసుకున్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం ముగ్గురు నేతల మధ్య ఉన్నట్లు కూడా కాంగ్రెస్లో జోరుగా ప్రచారం సాగుతుంది. ప్రధానంగా టికెట్ రేస్లో ఉన్నది పొంగులేటి ప్రసాద్ రెడ్డి, అట్లాగే తుమ్మల యుగంధర్, మల్లు నందిని, వీళ్ళ మధ్య ఇవాళ టికెట్ వేట కోసం పోరాడుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ ముగ్గురే ప్రధానంగా పోటీ ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రుల కుటుంబాలు కూడా అభ్యర్థిత్వం ఆశిస్తుండటంతో ఎంపిక కొంత కాంగ్రెస్ పార్టీకి పీటముడి తప్పేలా లేదు. అయితే లోక్సభ ఎన్నికల బరిలో నిలిచి రాజకీయ అరంగేట్రం చేయాలనుకుంటున్నట్టు పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మరోవైపు తుమ్మల యుగంధర్, మల్లు నందిని. సో ఇక వీళ్ళందరూ కూడా ఈ ముగ్గురు రాజకీయంగా ఎంట్రీ కోసం ఉవ్విల్లూరుతున్నారు. భారీ కాన్వాయ్తో ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నందుకు మల్లు నందిని గాంధీ భవన్ వరకు వెళ్లి పెద్ద ఎత్తున తన సత్తా చాటారు. గడిచినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరులో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అన్ని తానే బాధ్యతలు నిర్వహించి పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఇవాళ ఎంపీ బరిలో నిలిచేందుకు కూడా తీవ్ర ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే ఖమ్మంలో తుమ్మల ప్రచారం, అట్లాగే ఎన్నికల ఎత్తుగడ, గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి తుమ్మల యుగంధర్ కూడా ఈసారి ఎలాగైనా ఎన్నికల క్షేత్రంలో తనదైనటువంటి అదృష్టాన్ని కూడా పరీక్షించుకోవాలని కూడా ఆయన కూడా ఇవాళ ముందుకు వస్తున్నారు. అయితే ఇక్కడ మాజీ ఎంపీ రేణుకా చౌదరికి ఎప్పుడైతే రాజ్యసభ టికెట్ ప్రకటించారో ఇప్పుడు ఆమె మెలిక పెడుతున్నారు ఖమ్మం ఎంపీ టికెట్ మీద. తన అడ్డా ఖమ్మం అని గతంలో ఆమె పోటీలో ఉన్నప్పుడు కూడా నన్ను కాదని ఎవరు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు, ఖమ్మం నే నాకే ఇక్కడ మొత్తం అర్హత అయినా లేకుంటే మొత్తం పోటీలో నేనే ఉంటాను, ఈ ఖమ్మం నాదే అని చెప్పినటువంటి రేణుకా చౌదరి ఇవాళ రాజ్యసభకు వెళ్ళిన తర్వాత కూడా ఖమ్మం ఎవరు నేను ఎవరికి చెప్తే వాళ్ళకే ఖమ్మం టికెట్, గెలుపోటముల్లో నాదే కీలకం, నేనే కొంత మొత్తం అన్ని వ్యవహరిస్తాను, నేను చెప్పిన వాళ్ళకే ఖమ్మం టికెట్ వస్తుంది, ఒకవేళ నన్ను కాదని ఎవరికైనా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా అది ఓడిపోక తప్పదు, ఓటమి పాలు కాక తప్పదు అంటూ కూడా ఇవాళ ఆమె చెప్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఒకసారి ఆ ముగ్గురు పరిశీలిస్తే ప్రధానంగా ఉన్నది మల్లు నందిని, పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మరోవైపు ఇక మూడో వ్యక్తిగా ఉన్నది తుమ్మల యుగంధర్. సో ఈ ముగ్గురిని బేరీజ్ వేసుకుంటే ఆమెతో ఎవరికి సత్సంబంధాలు ఉన్నాయి, మరోవైపు రేవంత్ రెడ్డికి ఆ ఉన్నటువంటి అభ్యర్థిత్వం పోటీదారులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎవరికి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ కేటగిరీలో ఆ రేషియో ప్రకారం ఒకసారి కనుక మనం చూస్తే ముగ్గురులో ప్రధానంగా పొంగులేటి ప్రసాద్ రెడ్డి వైపే కొంత రేణుకా చౌదరి కూడా కొంత మొగ్గు చూపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డికి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కూడా కొంత అత్యంత సాన్నిహిత్యం ఉండటం, మరోవైపు అన్ని అంశాల్లో కూడా ఒకవేళ ధనబలం, అంగబలం, అర్థబలం, ప్రజాబలం ఇవన్నీ కూడా కొంత పొంగులేటి కుటుంబానికి ఖమ్మంలో కొంత ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డికే కొంత కాంగ్రెస్ పార్టీ అధిష్టానమైనా లేదంటే కనుక రేవంత్ రెడ్డి కానీ లేకుంటే ఖమ్మం అడ్డా నాదే అని చెప్తున్నటువంటి రేణుకా చౌదరి కూడా ఆయన పట్ల కొంత మొగ్గు చూపే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకు అత్యంత విశ్వసనీయ సమాచారం. సో ఇక ఖచ్చితంగా ఖమ్మం ఎంపీ టికెట్ రేణుకా చౌదరి ఎవరికి చెప్తే వాళ్ళకి ఇచ్చే అవకాశాలే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఇప్పటిదాకైతే ఇంకా ఒపీనియన్ తీసుకోలేదు, కానీ భవిష్యత్తులో నన్ను కాదని టికెట్ దక్కే అవకాశాలు లేదు, ఒకవేళ అట్లా దక్కించుకుంటే ఖచ్చితంగా ఓటమి తప్పదు అంటున్నారు రేణుకా చౌదరి. సో ఈ దశ ఇవన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా కొంత పొంగులేటి కుటుంబానికే ఈసారి ఖమ్మం ఎంపీ టికెట్ దక్కే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.